Hi friends, welcome to AVS all in one channel. ఈరోజు ఈ వీడియోలో ఒకే పిండితో 4 types of టిఫిన్స్ ఎలా చేయాలో చూద్దాము. ఇదైతే పిల్లల స్కూళ్ళకి అలానే లంచ్ బాక్సెస్ కూడా చాలా బాగుంటాయండి. దోశలు అలానే గుంత పొంగనాలు, దోశ పిండితో పునుగులు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడైతే కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాము. ఒక పాత్ర తీసుకొని అందులోకి 4 గ్లాసుల రేషన్ బియ్యం అయితే వేయాలండి. ఇక్కడ ఆల్రెడీ నేను ఒక గ్లాస్ అయితే కొలిచి వేసాను. యాక్చువల్గా అయితే ఇవన్నీ నేను ముందుగానే చెరుక్కొని పెట్టుకున్నానండి, ఎందుకంటే ఎలాంటి పురుగులు లేకుండా ఉండాలి అనేసి. సో ఇప్పుడైతే ఒక గ్లాస్ వేసాను కాబట్టి వెంటనే ఇంకొక గ్లాస్ అయితే వేస్తున్నాను. ఇక్కడైతే అదే గ్లాస్తో నేను 4 గ్లాస్ అయితే వేసానండి. ఆల్రెడీ రేషన్ బియ్యం అంటే తెలుసు కదా, మనకైతే గవర్నమెంట్ నుంచి వస్తాయి. అదనే తక్కువ రేట్లో ఉన్నా కూడా టేస్ట్ అయితే ఎక్కువగా ఉంటుందండి. సో ఇక్కడైతే నేను 3 గ్లాసులు అలానే ఇంకొక గ్లాస్ కూడా టోటల్గా 4 గ్లాసులు అయితే వేసానండి. ఇక్కడ నేను వేసేటప్పుడు కరెక్ట్గా ఒక గ్లాస్ మనం మెజర్మెంట్ పెట్టుకున్నామంటే అదే గ్లాస్తో మనమైతే ఎన్ని రోజులు తినచ్చు, ఎంత అవుతుంది అనే మెజర్మెంట్ ఉందనుకోండి, మనకైతే ఒక గ్లాస్ పెట్టుకున్నా కూడా చాలు, మనకు మెజర్మెంట్ తెలుస్తుంది. సో ఇక్కడైతే నేను ఈ 4 గ్లాసుల పిండితో నేనైతే ఒక 2 or 3 times అయితే చేయగలనండి. సో ఇప్పుడు అదే గ్లాస్తో ఒక కప్పు ఉద్దిపప్పు అయితే వేస్తున్నాను. కొంచెం తక్కువగా అయితే ఫుల్గా అయింది, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి తొందరగా అయితే పులుస్తుంది. సో స్మూత్గా అనేది వస్తుంది కాబట్టి తక్కువగా వేసుకున్నా సరిపోతుంది. 75% గ్లాస్ అయితే అటుకులు వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొంచెము దప్పంగా ఉండే అటుకులు అయితే వేసానండి. అలానే మెంతులు కూడా అంతే అండి. మెంతులు అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే ఎక్కువ వైట్ రైస్గా వైట్ బియ్యంతో చేస్తున్నాం కాబట్టి షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉండడానికి ఇక్కడైతే మెంతులు అనేవి వేయాలి. అలానే కొంచెం శనగపప్పు క్రిస్పీగా రావడానికి. సో ఇవంతా నీట్గా మిక్స్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక 5 to 6 hours అయితే నానబెట్టాలండి. ఇప్పుడైతే నేను పిండి అనేది నేను మిషన్కి వేపిస్తానండి. 10 రూపీస్ ఇస్తే నాకు మిషన్కి వేపిస్తారు. సో అందుకనేసి ఇక్కడైతే అంతా నేను ఫర్మెంటేషన్ కావాలంటే ముందు రోజే బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పచ్చిమిర్చి వేయాలండి. ఇక్కడైతే నేను చట్నీ కోసం అయితే రెడీ చేస్తున్నాను, పల్లీల చట్నీ. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందు రోజే వేయించుకొని పెట్టుకున్న పల్లీలు ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇదైతే నేను ముందు డే నైట్ అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటానండి. అలానే కారానికి సరిపడ పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం శనగపప్పు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆనియను అలానే తెల్లపాయ వేసుకొని కొంచెం అంతా నానబెట్టుకున్న తర్వాత అంతా వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నామంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. సో ఇక్కడ 1 డే ఫుల్ అయితే నైట్ అయితే నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, చూసారా ఎలా ఉబ్బిందో. సో ఇక్కడైతే నేను ఒక సపరేట్ పాత్రలోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అంత అమౌంట్ పిండిలోకి మనమైతే ఎక్కువ ఉప్పు అలానే సోడా అనేది వేయకూడదు. ప్లస్ మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది పోతుంది, అందుకనేసి సపరేట్గా చేసుకోవాలండి. సో ఇక్కడైతే నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిలోకి సాల్ట్ అయితే సరిపడినంత సాల్ట్ వేసాను. అలానే కొంచెం సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాను, అందులో మనమైతే దోశ అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఎక్కువ మసాలా దోశ ఐటమ్స్ వేయకపోయినా కూడా ఇదైతే చాలా క్రిస్పీగా వస్తుందండి దోశ. జనరల్ ఐటమ్స్ అయితే వేసినా కూడా చాలు, చాలా క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. సపరేట్గా మసాలా దోశ నానబెట్టుకైనా పర్లేదు, ఇదే మనం క్రిస్పీగా వేయించుకున్నామంటే మనకి ఈ దోశ కూడా సేమ్ మసాలా దోశ టేస్టే వస్తుంది. సో చూసారా, ఇదైతే నేను నెక్స్ట్ అయితే ఇంకొక దోశ కూడా వేస్తున్నానండి. ఎంత రెడ్గా కాలింది అనేది చూడండి. సో ఫైనల్గా మనకైతే దోశ అయితే రెడీ అయ్యింది. ఈ దోశ అయితే మనకు రెడ్ చట్నీ అలానే పల్లీల చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ నేను చాలా రెడ్ చట్నీస్ అయితే చేశాను. ఆ వీడియో లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఇక్కడైతే ఇంకొక టైప్ ఆఫ్ దోశ అయితే వేస్తాము. సపరేట్ ప్యాన్ పాత్రలోకి దోశ పిండి తీసుకొని ఇక్కడ ఆనియన్ కట్ చేసుకోవాలండి. అలానే కొత్తిమీర, కరివేపాకు కూడా అంతా కట్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆల్రెడీ మనం కట్ చేసుకొని పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలంటే ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా తిరుగువాత పెట్టుకొని మనము పిండిలోకి వేసుకున్నామంటే ఎండాకాలంలో దాహం అనేది ఉండదు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా ఎవరన్నా ట్రై చేయకుండా ఉంటే. సో ఇప్పుడైతే నేను ఆ పిండిలోకి అంతా ఆనియన్ పేస్ట్ అయితే కలిపేసి దోశ అయితే వేసుకుంటున్నాను. సో ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత మనము దోశ ప్యాన్ మీద దోశ వేసుకుంటే చాలండి. ఇది కూడా మామూలు దోశలాగా ఉంటుంది, కానీ కొంచెం సేపు వేగిన తర్వాత లైట్ పసుపు కలర్లోకి వస్తుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా చిన్న చిన్న పచ్చిమిర్చి అలానే ఆనియన్ మధ్యలో తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ప్లెయిన్ దోశ కాకుండా ఇలా చేసుకున్నామంటే పికిల్తో కూడా తినేయచ్చు, చట్నీనే ఉండాల్సిన అవసరం లేదండి. సో ఫైనల్గా దోశలు అయితే రెడీ అయినాయి. చూసారా, ఇది సెకండ్ టైప్ ఆఫ్ దోశ. ఆల్రెడీ నేను ఫస్ట్లో చూపించింది సేమ్ మసాలా దోశలాగా ఉంటుందండి. ఇది కూడా అంతే, మనకు కర్రీ లాంటివి ఏం అవసరం లేదు, ఉత్త దోశనే తినేయచ్చు, పికిల్ ఉన్నా కూడా చాలు. సో ఇది ఇక్కడైతే నేను ఇంకొక దోశ కూడా అయితే వేస్తున్నానండి. సో ఫైనల్గా దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను పొంగనాలు అలానే పునుగులు అయితే చేస్తున్నాను. రెండింటికి ఒకేసారి కలిపెడుతున్నానండి. కలిపెడుతున్నాను పిండి. ఒక పాత్రలో పిండి తీసుకొని అందులోకి ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి అనేది వేయాలండి. వేసి అంత నీట్గా కలబెట్టుకోవాలి. ఇక్కడైతే మిక్స్ చేసుకున్న తర్వాత పిండికి సరిపడా సాల్ట్ అలానే సోడా కూడా వేసుకోండి. ఇదైతే గుంత పొంగనాలు కండి. ఈ గుంత పొంగనాలు కూడా ఆనియన్ అనేది కూడా వేయించుకొని వేసుకోవచ్చు, లేదంటే అలానే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. నేను పెసరపప్పు నానబెట్టి అలానే వేయించుకున్న గుంత పొంగనాలు కూడా చేశాను. అది కూడా ఒకసారి చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లో ఉంది చూడండి. సో ఇక్కడైతే గుంత పొంగనాలకి ఆనియన్ వేసేసి కొంచెం అంత పసుపు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇదైతే 1 అవర్ అయితే సపరేట్గా పెట్టండి. ఎందుకంటే ఆనియన్ అనేది ఆ పిండిలో నానిందంటే గుంత పొంగనాలకు అనేది టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా.
సో ఇక్కడైతే సరిపడినంత సాల్ట్, సోడా కూడా యాడ్ చేసుకున్నానండి గుంత పొంగనాలకి. చేసుకున్న తర్వాత లైట్గా పసుపు వేస్తేనే పొంగనాలు కూడా చూసేకి బాగుంటాయి. సో ఇక్కడైతే నేను పునుగులు వేసేకి రెడీ చేశాను కదా, అదైతే పునుగులు వేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి పునుగులు అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే ఈ పునుగులు అనేవి ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉండడానికి ఎప్పుడు మనము పునుగులు వేస్తామో అప్పుడే మనం సోడా వేసుకున్నామంటే ఎక్కువ ఆయిల్ అనేది పీల్చవండి. సో ఇక్కడైతే చూసారా, కరెక్ట్గా ఫైనల్గా నాకైతే పునుగులన్నీ వేసుకునేసి పునుగులు కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇక్కడైతే గుంత పొంగనాలు పెనం పెట్టుకొని అందులోకి పొంగనాలు కూడా వేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి సరిపడినంత ఆయిల్ వేయండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఎక్కువ ఆయిల్ వేయకండి, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ తినడం కూడా అంత మంచిది కాదు కాబట్టి. సో ఇక్కడైతే నేను పొంగనాలు వన్ బై వన్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ మీకు గుంట ఎంత ఉందో అంత మాత్రం వేసుకోండి. ఎక్కువ పొంగేలాగా వేసుకున్నామంటే షేప్లు అయితే మారుతాయి, ప్లస్ తినడానికి చూడడానికి కూడా ఇష్టంగా ఉండవు. సో ఇప్పుడైతే నేను పొంగనాలు అయితే రివర్స్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మీకు ఆయిల్ అనేది సరిపడినంతే వేసుకోండి. సో ఇప్పుడైతే మనకు ఫైనల్గా పొంగనాలు అనేది రెడీ అవుతుంది. అది చూసారా, అసలు తిరగట్లేదు. సో లాస్ట్కి ఎలానో తిప్పించాను. సో ఇప్పుడైతే నాకు ఫైనల్గా పొంగనాలు అయితే రెడీ అయినాయి. ఇవి కూడా అంత అండి, రెడ్ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అలానే ఈవినింగ్ స్నాక్ లాగా మనకైతే ఎప్పుడన్నా పిండి ఎక్స్ట్రా ఉందన్నప్పుడు ఇలాంటివి చేసుకున్నామంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching.